Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? తోటకూర టమాటా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చాలా ఈజీగా చేసి చూపిస్తానండి తోటకూర టమాటా కర్రీని. ఈ వీడియో మొత్తము లాస్ట్ వరకు చూసేయండి. అన్నంలో అయినా చపాతీలో అయినా తోటకూర టమాటా కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. తోటకూర అయితే తీసుకోవాలండి. ఫస్ట్ తోటకూర తీసుకొని కట్ చేసుకోవాలండి. ఆకులు ఆకులుగా కట్ చేసుకోవాలి. టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ అండి కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటాలు, పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసుకోవాలి. తోటకూరను ఆకులు ఆకులుగా ఇలా కట్ చేసుకోవాలండి. మొత్తము ఆకులు ఆకులుగా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు వాటర్ పోసి మంచిగా కడుక్కోవాలండి. ఆకుకూరలు ఏ ఆకుకూరలైనా సరే అండి, కడుక్కోవడం అయితే మంచిగా కడుక్కోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత కడిగి జల్లీలోకి పెట్టుకోవాలి. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అండి, ఇవి కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొత్తిమీర, కరివేపాకు కడిగి పెట్టుకోవాలి. తోటకూరనైతే ఎక్కువ వాటర్ పోసి ఇలా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు మంచిగా కడుక్కున్న తర్వాత జల్లీలోకి అయితే వేసుకోవాలి. ఇలా ఇలా కడుక్కోవాలండి, జల్లీలోకి వేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కూడా కడిగి జల్లీలో అయితే పెట్టుకోవాలండి. ఇలా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. వేడైన తర్వాత నేనైతే ఒక కడాయి పెట్టుకున్నాను. వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే తోటకూర టమాటా కర్రీ. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు కొద్దిగా గోలిన తర్వాత పసుపు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. చాలా మంచిది అండి ఆకుకూరలు అయితే. ఏ ఆకుకూరలైనా సరే అండి, ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. హెల్త్ పరంగా అయితే వారానికి రెండు మూడు సార్లు ఆకుకూరలు తినాలండి. నేనైతే వారానికి మూడు సార్లు ఆకుకూరలు అయితే చేస్తూ ఉంటానండి. ఏ ఆకుకూరలైనా సరే అండి, టమాటా వేసి చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఫ్రై చేసుకున్న బాగానే ఉంటుంది, పప్పు వేసుకున్న బాగానే ఉంటుంది. ఏదైనా సరే అండి, ఎలా తిన్నా సరే కానీ రెండు మూడు సార్లు అన్న వారానికి తినాలండి. ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చాలా బాగుంటుందండి. టమాటా వేసి తోటకూర చేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇవి గోలిన తర్వాత కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి.
మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోవాలి. కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి, మగ్గించుకోవాలండి. ఇలా తోటకూరను వాటర్ పోసి కడిగి పెడతాము కాబట్టి వాటర్ అనేటివి ఉంటాయండి. వాటర్ మొత్తము పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టే ఇలా కలుపుకోవాలండి తోటకూరని. వాటర్ కూడా త్వరగా పోతాయండి. ఉడకడం కూడా త్వరగానే ఉడికిపోతుంది తోటకూర. ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేసుకొని రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. తోటకూర టమాటా కర్రీని అయితే కారపొడి వేయొద్దండి. కారపొడి వేసి చేసుకుంటే టేస్ట్ అనేది ఉండదండి. పచ్చిమిరపకాయలతోనే చేసుకోవాలి. పచ్చిమిరపకాయలతో చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి తోటకూర టమాటా కర్రీ అయితే. వాటర్ మొత్తం పోయేంత వరకు మూత పెడుతూ తీస్తూ స్టవ్ను అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలానే కలుపుకోవాలండి. వాటర్ మొత్తం పోయిన తర్వాత మంటనైతే లో ఫ్లేమ్లో చేసుకోవాలి. చేసుకొని కలుపుకోవాలి. ఇలా కావాలండి, మొత్తము ఇలా ఫ్రై లాగా కావాలి. కొద్దిగా ఆయిల్ ఇలా కనిపిస్తున్నప్పుడే టమాటాలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మళ్ళీ టమాటాలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని టమాటాలను ఉడికించుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. టమాటాలు ఉడికేంత వరకు మూత పెడుతూ తీస్తూ కలుపుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి టమాటాలను. టమాటాలు ఉడికిన తర్వాత ఇలా ఉంటుందండి, చూస్తున్నారు కదా. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇది మొత్తము వాటరు పోయేంత వరకు ఇలానే కలుపుకోవాలి. టమాటాలు వేస్తే వాటర్ వస్తున్నాయి కదా, ఆ వాటర్ పోయేంత వరకు ఇలా కలుపుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఇలా దగ్గరికి రావాలండి తోటకూర టమాటా కర్రీ. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి తోటకూర టమాటా కర్రీ చేసుకోవడము చాలా ఈజీ అండి చేసుకోవడము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.